Hi friends, welcome back to our channel INB jobs info. Friends, ANM ఉద్యోగాలకు సంబంధించిన పరీక్ష గతంలో 2018లో నిర్వహించారు. ఆ పరీక్షలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ప్రీవియస్గా ఇదే పేపర్లో ఉన్నటువంటి ప్రశ్నలు తెలియజేస్తూ 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇది మరొక వీడియో. ఇందులో మరికొన్ని ఎంసీక్యూస్ అయితే చూద్దాం. మీరు తెలంగాణలో ఏఎన్ఎం లేదా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యొక్క యాప్లో సిలబస్ని డీకోడ్ చేసి ఒక టెస్ట్ సిరీస్ అయితే పెట్టడం జరిగింది. అంటే సిలబస్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని కూడా మనం కవర్ చేస్తూ ఇందులో సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు అయితే పెట్టాము. మీరు ప్రతి సబ్జెక్ట్ని కూడా బాగా చదివి మోడల్ టెస్టులు రాసినట్లయితే మీకు మెయిన్ ఎగ్జామ్లో మంచి మార్కులు అయితే వస్తాయి. కాబట్టి మన యొక్క యాప్లో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ అనేది ప్రతి ఒక్కరూ కూడా తీసుకుని బాగా ప్రాక్టీస్ చేయండి. మీకు యూట్యూబ్లో ఎలాంటి క్వశ్చన్స్ అయితే చెప్తున్నామో అలాంటి క్వశ్చన్స్ కంటే ఇంకా అడ్వాన్స్డ్ క్వశ్చన్స్ అనేవి మన యొక్క యాప్లో అవైలబుల్గా ఉంటాయి. 7000 ఎంసీక్యూస్ అనేవి ఈ టెస్ట్ సిరీస్లో ఇస్తున్నాము. ప్రస్తుతం ఈ కోర్సులో ఆఫర్ కూడా ఇవ్వడం జరిగింది. 499 ఉండే కోర్స్ అనేది కొంతమంది అభ్యర్థుల కోరిక మేరకు 299కే అందిస్తున్నాము. ఆఫర్ వెరీ సూన్ మీకు క్లోజ్ అయిపోతుంది. కాబట్టి వెంటనే కోర్స్ అయితే తీసుకోండి. కోర్సు తీసుకోవాలంటే యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటే అందులో ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు కోర్సు బై చేసి అందులో ఉండే అన్ని టెస్టులు కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. ఇంకా చాలా టెస్టులు పెడుతూ ఉంటాము. మీకు కోర్సు తీసుకోవడం రాకపోయినా, కోర్సు తీసుకోవడంలో ఏమైనా డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ క్లియర్ చేసుకొని కోర్స్ అయితే పర్చేజ్ చేసుకోండి. ఇక ఈరోజు మరికొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే చూద్దాం. అంటే ప్రీవియస్గా అడిగినటువంటి క్వశ్చన్స్ అన్నమాట. ఇందులో చూసుకుంటే పేపర్లో 76వ ప్రశ్న, ఏ వయస్సు వారిని కౌమార దశలో ఉన్నారు అని అంటారు అని చెప్పి ఒక ప్రశ్న అయితే ఇచ్చారు. ఆప్షన్స్లో చూడొచ్చు, 8 నుంచి 10 సంవత్సరాలు, 19 నుంచి 35 సంవత్సరాలు, 8 నుంచి 15 సంవత్సరాలు, 10 నుంచి 19 సంవత్సరాలు ఇచ్చారు. మరి కౌమార దశలో ఏ వయసులో ఉన్నవారిని పిలుస్తారు అంటే 10 నుంచి 19 సంవత్సరాలు అనేది ఎగ్జామ్లో మీకు కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. కాబట్టి ఆప్షన్స్లో మీరు కరెక్ట్ ఆన్సర్ అనేది కరెక్ట్గా చూసుకోండి. దీనికోసం మీరు సబ్జెక్ట్ని బాగా చదివినట్లయితేనే ఇలాంటి ఏ రకమైనటువంటి ప్రశ్న అడిగినా సరే ఖచ్చితంగా ఆన్సర్ అనేది కరెక్ట్గా చేయగలుగుతారు. మరి మరొక ప్రశ్న అయితే చూద్దాం. క్రింది అంశాలను పరిశీలించండి అని చెప్పి 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఎగ్జామ్లో మీకు ప్రతి ప్రశ్న కూడా ఎక్కువ టైం తీసుకునే విధంగానే ఉంటుంది. అంటే అభ్యర్థికి సబ్జెక్ట్ వస్తేనే ఆన్సర్ చేయగలగాలి అనే విధంగా వాళ్ళు క్వశ్చన్స్ అయితే ఇస్తారు. ఇక్కడ మీరు ప్రశ్న చూసుకుంటే క్రింది అంశాలు పరిశీలించమని చెప్పారు. అంటే 4 ఆప్షన్స్ని కూడా మనం పరిశీలించిన తర్వాత కరెక్ట్ ఆన్సర్ అనేది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈజీగా ఒక క్వశ్చన్ ఇచ్చి దానికి ఆన్సర్స్ ఇచ్చేటువంటి రోజులైతే పోయాయి. మీకు ఎగ్జామ్ చాలా టఫ్గా ఉండడానికే ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ ప్రశ్న చూడండి, ఫలదీకరణము ఋతుక్రమంలో ఎప్పుడైనా జరగవచ్చు అని ఒక ప్రశ్న అయితే ఇచ్చారు, అంటే ఒక ఆప్షన్ ఇచ్చారు. మరొక ఆప్షన్ ఏంటంటే సాధారణంగా 30 మొదలు 180 మిల్లీమీటర్ల రక్తస్రావం ఒక ఋతుక్రమంలో జరుగుతుందని ఇచ్చారు. మరొకటి ఋతు ప్రక్రియ సగటున 10 సంవత్సరాలకు ఆరంభమగును అని ఇచ్చారు. అలాగే ఆప్షన్ 4 అండ ప్రసారము సాధారణంగా ఒక ఋతు దర్శనము మధ్య జరుగును అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? కరెక్ట్ ఆన్సర్ ఋతు ప్రక్రియ సగటున 10 సంవత్సరాలకు ఆరంభమగును లేదా ప్రారంభమగును అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎందుకంటే మ్యాచింగ్ ఇచ్చారు, అలాగే ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంది అనేది అడుగుతున్నారనమాట. అంటే ఇక్కడ ఉన్న వాటిల్లో కనీసం మీకు మూడింటికైనా సరే కరెక్ట్గా మ్యాచ్ చేయగలిగితేనే మీరు నాలుగోది ఆటోమేటిక్గా మీ లక్ బాగుంటే ఆన్సర్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మనకి మంచి సబ్జెక్ట్ ఉంటేనే ఇలాంటి ప్రశ్నలకు మనం ఆన్సర్ చేయగలము. ఇక్కడ చూడండి, విధులు, ఆచారములు, సాంప్రదాయాలు, బాలనేరములు అని చెప్పి ఒకవైపు ఆప్షన్స్ ఇస్తే, మరొక వైపు సాధారణ ప్రవర్తన రీతులు, నీతి మరియు అవినీతికి చెందిన విధులు, పిల్లలు మరియు యువకులు చేయు నేరము, సాంప్రదాయకంగా వస్తున్న విశ్వాసములు అని చెప్పి మరొక కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. వీటిని మనం ఏం చేయాలి? మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. మరి కరెక్ట్ ఆన్సర్ అనేది ఏమవుతుందంటే A2, అంటే విధులు అనేది నీతి మరియు అవినీతికి చెందిన విధులుకి మ్యాచ్ అవుతుందన్నమాట. మళ్ళీ B1 ఆచారములు అనేవి సాధారణ ప్రవర్తనలు అవుతాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే C4 అంటే సాంప్రదాయకముగా వస్తున్న విశ్వాసములు అయితే అవుతుంది. అలాగే ఇంకా మిగిలింది ఏంటి? డి అనేది D3కి మ్యాచ్ చేయాలి. అంటే బాల నేరములు అనేవి పిల్లలు మరియు యువకులు చేసే నేరాలని బాల నేరాలు అని పిలుస్తామన్నమాట. కనీసం మీకు 2 లేదా 3 తెలిస్తేనే ఆన్సర్ పెట్టడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. లక్ ఫేవర్ చేసే ప్రతి ప్రశ్నకి మనం ఆన్సర్ అయితే చేయలేము. కాబట్టి మీరు ఉన్న టైంలో బాగా సబ్జెక్ట్ని అనాలిసిస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన టెస్ట్ సిరీస్ కూడా మీకు సబ్జెక్ట్ ఎక్కువ తీసుకొస్తుంది. కాబట్టి మీకు మీ యొక్క సబ్జెక్ట్ నాలెడ్జ్ ఖచ్చితంగా పెంచే విధంగానే మన టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఇప్పుడు మరో ప్రశ్న చూడండి. ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనము ప్రతిస్పందించే తీరు, చూసే విధానము, అనుభూతి పొందే పద్ధతిని ఏమని అంటారు అని అడిగారనమాట. ఇందులో ఒకటి విలువ ఇచ్చారు, మరొకటి మనోవైఖరులు అని ఇచ్చారు, అలాగే నమ్మకము, ప్రేరణ అని ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనోవైఖరులు అవుతుంది. ఫ్రెండ్స్, మీకు వీడియో అనేది బ్లర్గా కనిపిస్తుంటే మీ వీడియో క్వాలిటీ అయితే పెంచుకోండి. ఎందుకంటే పీడిఎఫ్లో మనకి ఈ లెటర్స్ లేదా వర్డ్స్ అనేవి చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి కొంతమందికి స్పష్టంగా కనిపించకపోవచ్చు. కాబట్టి క్వాలిటీ పెంచుకుంటే మీకు స్పష్టంగా కనిపిస్తాయి. నెక్స్ట్ చూసుకుంటే ఈ ప్రశ్నకు మనోవైఖరులు అని చెప్పాను, అంటే యాటిట్యూడ్. ఓకేనా? తర్వాత ప్రశ్న చూడండి, క్రింది వాటిని జతపరచండి అని చెప్పి ఇచ్చారు. క్రింది వాటిని జతపరచండి అంటే ఇవి ఏంటి? విటమిన్లు, అలాగే వాటి రిలేటెడ్ వ్యాధులు ఇవ్వడం అయితే జరిగింది. విటమిన్ డి ఇచ్చారు, అలాగే మొత్తం క్యాలరీ లోపాన్ని ఏమంటారు? అయోడిన్ లోపము, స్కర్వీ అని చెప్పి ఒకవైపు ఇచ్చారు. అలాగే మరొక వైపు విల్లుకాళ్ళు, మెరాస్మస్, రక్తహీనత, విటమిన్ సి అని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ విటమిన్ సి ఏదైతే ఉందో దీనికి రిలేటెడ్గా అవతల ఒక వ్యాధి లేదా ఒక జబ్బు లేదా ఒక లక్షణం ఏదో ఒకటి ఉంటుంది. అలాగే యువతల వైపు విటమిన్ డి ఉందంటే దానికి రిలేటెడ్గా ఏదో ఒకటి యువతల వైపు ఉంటుంది. వాటిని మనం మ్యాచ్ చేయాలన్నమాట. మరి 80వ ప్రశ్నకి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఖచ్చితంగా మనం చూసుకున్నట్లయితే ఈ ABD మాత్రమే రైట్ అవుతాయి. అంటే ఆల్రెడీ వీళ్ళు ఇచ్చినటువంటిది మ్యాచ్ చేసి ఇచ్చారు, అందులో ఏది సరిగ్గా మ్యాచ్ అయ్యాయి అని అడుగుతున్నారు. సో ABD మాత్రమే మ్యాచ్ అయ్యాయి. అంటే విటమిన్ డి లోపం విల్లు కాళ్ళు కరెక్ట్ అవుతుంది. అలాగే విటమిన్ బికి సంబంధించి మొత్తం క్యాలరీల లోపం అనేది చూసుకుంటే మెరాస్మస్ ఎస్, ఇది కూడా కరెక్టే. అలాగే డి చూసుకున్నట్లయితే స్కర్వీ విటమిన్ సి లోపం వల్ల వస్తుంది కాబట్టి ఇది రైట్. మరి ఏంటి తప్పు? అయోడిన్ లోపం వల్ల రక్తహీనత అనేది రాదు కాబట్టి ఇది రాంగ్ అనమాట. సి తప్ప ఏ బి డి ఈ మూడు కూడా కరెక్టే అవుతాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇందులో మనం చూసుకుంటే 81వ ప్రశ్న. ఇక్కడ కూడా మనం చూస్తే కొన్ని అంశాలు ఇచ్చారు, పరిశీలించమంటున్నారు. పై వాక్యాలకు సరైనటువంటి సమాధానాన్ని జతపరచమని కూడా అంటున్నారనమాట. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే బి మాత్రమే కరెక్ట్ అవుతుంది. అంటే ఇక్కడ వాళ్ళు చాలా రకాల ఆప్షన్స్ అయితే ఇచ్చారు, కానీ ఈ అంశాల్లో 500 మిల్లీలీటర్ల రక్తం కాన్పు మరియు కాన్పు తరువాత సమయంలో స్రవిస్తే దానిని PPH అని పిలుస్తారు అని కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ కూడా మనకి మ్యాచ్ the following ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే పరదూషణ, హేత్వాన్వేషణ, పశ్చాద్గమనం, అణిచివేత అని చెప్పి 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. వీటిలో మీకు చూడండి రైట్ సైడ్ మనకి వాటికి సంబంధించినటువంటి మరికొంత క్లియర్ డేటా ఇవ్వడం జరిగింది. వీటిని మ్యాచ్ చేస్తే పరదూషణ అనేది పరులను దూషించడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అలాగే B3 అంటే హేత్వాన్వేషణ అంటే మనకి వైఫల్యములను సమర్థించుకోవడం అనేది అవుతుందన్నమాట. అలాగే చూసుకుంటే సి అనేది దేనికి మ్యాచ్ అవుతుంది? బాల్యదశ ప్రవర్తన వైపుకు మరలడం అనేది అవుతుంది. ఇక డి ఏది ఉంది? అణిచివేత ఉంది. ఈ అణిచివేత అనేది మనకు తెలియకుండా మనము మర్చిపోయే పద్ధతి అవుతుంది కాబట్టి D2 అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఇక్కడ మ్యాచ్ చేస్తే కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? 82 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. అంటే 82 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఈ ప్రశ్నకి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే ఇది కూడా మ్యాచింగ్ ఇవ్వడం జరిగింది. ఎక్కువ ప్రశ్నలు మ్యాచింగ్గానే వస్తున్నాయి కాబట్టి సబ్జెక్ట్ అనేది మనకి బాగా తెలిస్తేనే ప్రశ్నలకు సమాధానం చేయగలుగుతాము. ఇక్కడ ఎపిడిడిమస్ అనేది ఇచ్చారు. దీనికి చూసుకుంటే ఆ పురుష బీజకణములు స్పెర్ములను భద్రపరచడం అనేది దానికి మ్యాచ్ అవుతుంది. అలాగే చూసుకుంటే వృషణములు ఇచ్చారు. దీనికి పురుష బీజకణములను ఉత్పత్తి చేయుట అనేది కరెక్ట్ అవుతుంది. అంటే దాని యొక్క ఫంక్షన్స్ ఏంటి అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. అదేవిధంగా వాస్ డిఫరెన్స్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. దీనికి పురుష బీజ కణములు వీటి ద్వారా ప్రయాణిస్తాయి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అలాగే ఇంద్రియపు సంచుల ద్రవము అనేది ఇచ్చారు. దీనిని సెమినల్ ఫ్లూయిడ్ అని పిలవడం జరుగుతుంది ఇంగ్లీష్లో. D3 అంటే పురుష బీజ కణములు చురుకుగా కదులున్నట్లు చేయుట అనమాట. So this is the correct answer అయితే అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూసుకుంటే సంఘమును మీదివారు దిగువవారు అని వివిధ వర్గాలుగా విభజించుటను క్రింది విధంగా అంటారు అని ఇచ్చారు. మరి ఎవరిని దేన్ని ఎలా అంటారు? సాంఘిక వర్గీకరణ అనేది కరెక్ట్ ఆన్సర్. సామాజిక దూరం ఇచ్చారు, సాంఘిక తరగతి ఇచ్చారు, సాంఘిక నియంత్రణ ఇచ్చారు. కానీ కరెక్ట్ ఆన్సర్ ఏంటవుతుంది? సాంఘిక వర్గీకరణ వలన మీదివారు దిగువవారు అని వివిధ రకాలుగా విభజించడం జరిగింది. కాబట్టి ఆ సాంఘీకరణ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ గర్భిణీ స్త్రీలు ఈ దిగువ ఇచ్చిన ఏ పోషక పదార్థం తీసుకోవడం వలన శిశువుకు నరాల సంబంధిత వ్యాధులు నివారించవచ్చు అంటున్నారు. ప్రోటీన్లు, విటమిన్ ఇ, ఫోలిక్ యాసిడ్ మరియు ఐరన్. సో ఫోలిక్ యాసిడ్ అనేది correct answer. So folic acid గర్భిణీ స్త్రీలుకి ఇచ్చినట్లయితే పోషక పదార్థం తీసుకోవడం వల్ల శిశువుకు నరాల సంబంధిత వ్యాధులు అనేవి నివారించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫోలిక్ యాసిడ్ అనేది గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న చూడండి. సురక్షిత తాగునీటి బావికి మరియు మరుగుదొడ్డికి మధ్య ఉండాల్సినటువంటి దూరం ఎంత? అంటే ఒక సురక్షిత తాగునీరు ఉంది మరియు మరుగుదొడ్డి ఉంది, మరి వాటి మధ్యలో ఎంత దూరం అనేది మినిమం ఉండాలి అంటున్నారు. అట్లీస్ట్ 15 మీటర్స్ అనేది ఉండాలి, 15 మీటర్లు ఉండాలన్నమాట. లేకపోతే అది పొల్యూట్ అవుతుంది అనమాట దానివల్ల. ఓకేనా. తర్వాత బాలింత సమయంలో యోని ద్వారా స్రవించే ద్రవం ఏమిటి అంటున్నారు. ఇందులో ఒకటి లానుగో, మరొకటి వెర్నిక్స్ క్యాసియోజా షో, అలాగే ఆప్షన్ 3 కొలాస్ట్రమ్ మరియు లోకియా అని ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్ 4 అనేది ఈ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూద్దాం. ప్రస్తుతం వివాహ బంధంలో ఉండి భార్య పునరుత్పత్తి వయస్సులో ఉంటూ 15 నుంచి 45 సంవత్సరాల మధ్య మరియు పిల్లలు పుట్టగలిగే అవకాశం ఉన్నవారిని ఏమి అంటారు అని అడుగుతున్నారు. Net reproduction, eligible couple, couple protection మరియు టార్గెట్ కపుల్ అని ఇచ్చారు. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఎలిజిబుల్ కపుల్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో ఏ సలహాను గుండెలో మంటగా ఉండే గర్భిణీకి ఇస్తారు?
అంటే ఒక గర్భిణి ఉన్నారు, తనకి గుండెలో మంటగా ఉంది. అలాంటప్పుడు మీరు ఒక ఏఎన్ఎంగా పనిచేస్తున్నప్పుడు ఎలాంటి సలహా ఇస్తారు అని ప్రశ్న అయితే అడిగారు. ఈ ప్రశ్నకి కరెక్ట్ ఆన్సర్ అనేది ఆప్షన్స్లో మనం చూస్ చేసుకోవాలి. ఆప్షన్స్లో ఒకటొకటి ఏంటి ఇచ్చారు? తల ఛాతీ ఎత్తుగా పెట్టి పడుకోవడం అని ఇచ్చారు. మరొకటి రాత్రిళ్ళు భోజనం మానేయడం అని ఇచ్చారు. మరొకటి కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహారం తినడం అని ఇచ్చారు. మరొకటి ఏం ఇచ్చారు? పుల్లటి పళ్ళను ఎక్కువగా తీసుకోవడం అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? తలా ఛాతీ ఎత్తుగా పెట్టి పడుకోమని మనం వాళ్ళకి సలహా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ మీకు రైట్ సైడు చూజ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది కదా, అవి మీకు కరెక్ట్ అనుకోవద్దు. గ్రీన్ కలర్లో ఏవైతే కనిపిస్తున్నాయో అవి మాత్రమే కరెక్ట్ అనమాట. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఇచ్చినవన్నీ కూడా మనం చూసుకుంటే అది వాళ్ళు చూస్ చేసుకున్నటువంటి ఆన్సర్స్, వాటిని మనం పట్టించుకోకూడదు. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిని జతపరచండి అంటున్నారు. ఇందులో కూడా మనకి మ్యాచ్ the following అయితే ఇవ్వడం జరిగింది. సరైనటువంటి జవాబును ఎంపిక చేసుకోమని అడుగుతూ ఉన్నారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటవుతుంది అనేది ఒకసారి అయితే చూద్దామండి. ఇక్కడ చూసుకుంటే మొదటి త్రైమాసికంలో విపరీతమైనటువంటి వాంతులు ఉంటాయి. దాన్ని హెపర్ ఎపిసిస్ గ్రావిడారం అని పిలుస్తారు. అలాగే చూసుకుంటే విశ్రాంతిగా ఉన్నప్పుడు కూడా గుండెదడ, ఆయాసం, తొందరగా అలసిపోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని ఏమంటుంది? తీవ్రమైనటువంటి రక్తహీనత వల్ల ఇలాంటి లక్షణాలు అనేవి కల్పిస్తాయి. తర్వాత మలబద్ధకం ఉంది. ఈ మలబద్ధకంకి ఏం కరెక్ట్గా గర్భం దాల్చిన సమయంలో సంబంధిత శారీరక మార్పు అనేది మలబద్ధకం అనేది జరుగుతుంది. సో C1 అనేది కరెక్ట్ ఆన్సర్. ఇంకా ఏం మిగిలింది? ఆప్షన్ డి మిగిలింది. ఇవతల ఆప్షన్ డి మిగిలింది, ఇటువైపు ఆప్షన్ 2 మిగిలింది. సో D2 అనేది మనం మ్యాచ్ చేయాలి. 20 వారాల గర్భధారణ సమయం కంటే ముందే యోని నుండి రక్తస్రావం అనేది ఆకస్మిక లేదా బలవంతపు గర్భస్రావంగా మనం చెప్పవచ్చు. ఓకే, సో ఇక్కడ ఆప్షన్ 3 ఇందులో ఏది ఇచ్చారు? A3, B4, C1, D2 అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది. తర్వాత చూడండి, ఇక్కడ కూడా మ్యాచ్ the ఫాలోయింగే ఇవ్వడం జరిగింది. క్రింది వాటిని జతపరచండి అంటున్నారు. ఇందులో చూడండి, యాంటీ హిస్టమిన్ అని ఇచ్చారు. దానికి కరెక్ట్గా యువతలో ఏం మ్యాచ్ అవుతుంది అంటే అలర్జీ ప్రతిచర్యలను తగ్గిస్తుంది. అలాగే యాంటీ హెల్మింతిక్ అని ఇచ్చారు. ఇది చూసుకుంటే పేగు పురుగులను చంపుతుంది. ఇక యాంటీ పైరటిక్ అని ఇచ్చారు, ఇది జ్వరాన్ని తగ్గిస్తుంది. ఇక డి ఒక్కటే మిగిలింది, యాంటీ ఎమిటిక్. ఇదేం చేస్తుంది? వాంతులను తగ్గిస్తుంది. సో ఈ విధంగా మనం మ్యాచ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ప్రశ్న చూడండి, ఇక్కడ మనకి 4 స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇందులో సరైన వాటిని జత చేయండి అంటున్నారనమాట. అంటే సరైనవేవో మనం గుర్తించాల్సి ఉంటుంది. ఐయుడి వేసిన తర్వాత మహిళ ఎప్పుడైనా సంభోగంలో పాల్గొనవచ్చును అని ఒక ఆప్షన్ ఇచ్చారు. మరొకటి గోపురం ఆకారంలో ఉండే డయాఫ్రమ్ అనే గర్భ నిరోధక పరికరాన్ని గర్భసంచిలో ఉంచుతారని మరొక ఆప్షన్ ఇచ్చారు. అలాగే గర్భ నిరోధక ఫోమ్ మాత్రలను తడిపిన తరువాత సంభోగమునకు ముందే యోని పై భాగంలోనికి పెట్టుకోవాలని చెప్పి మరొకటి ఇచ్చారు. ఇక గర్భ నిరోధక నోటి మాత్రలను మైగ్రేన్ తలనొప్పి ఉన్న మహిళలకు కూడా ఇవ్వవచ్చు అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్స్ అనేవి మనం ఆప్షన్స్ బట్టి ఆన్సర్ అనేది చేయాలి. ఇందులో ఎన్ని కరెక్ట్గా ఉన్నాయి అంటే ఇక్కడ ఏ మరియు సి అనేవి కరెక్ట్గా ఉన్నాయి. అంటే ఆప్షన్ ఏ మరియు ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్గా మనం చెప్పొచ్చు. ఆప్షన్ ఏ ఏమిటి అంటే ఐయుడి వేసిన తరువాత మహిళ ఎప్పుడైనా సరే సంభోగంలో పాల్గొనవచ్చును అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అలాగే చూసుకుంటే గర్భ నిరోధక ఫోమ్ మాత్రలను తడిపిన తర్వాత సంభోగమునకు ముందే యోని పైభాగంలోనికి పెట్టుకోవాలి అనేది కూడా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో 92లో ఇక్కడ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూడండి 93వ ప్రశ్న, ప్రసవంలోని మూడవ దశలో గర్భాశయం నుండి రక్తస్రావమును నిరోధించు హార్మోన్ ఏది అంటున్నారు. ఆప్షన్స్లో ఆండ్రోజన్ ఇచ్చారు, ఆక్సిటోసిన్ ఇచ్చారు, ప్రొలాక్టిన్ ఇచ్చాను, అలాగే ప్రొజెస్టెరాన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. ఓకే, ప్రసవంలోని మూడవ దశలో గర్భాశయం నుండి రక్తస్రావమును నిరోధించు హార్మోన్ ఏది అంటే ఆక్సిటోసిన్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ ప్రశ్న చూడండి, క్రింది ఇచ్చిన ఏ శరీర భాగము నుండి ధ్వని ఉత్పన్నమవుతుంది అంటున్నారు. ఇందులో చూడండి స్వరపేటికి ఇచ్చారు, సప్తపద అంటే గొంతు, అలాగే బ్రాంకై మరియు ట్రాకియా అని కూడా ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ అనేది స్వరపేటిక అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ దిగువ ఇచ్చిన ఏ మెదడు భాగము పాన్స్కు దిగువ మరియు వెన్నెముకకు పైన ఉంటుంది అంటున్నారు. మెడుల్లా, సెరిబ్రమ్, తలమస్ మరియు సెరిబ్రమ్. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? మెడుల్లా, మ్యాడ్యులా అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూడండి, కొన్ని అంశాలు ఇచ్చారు, వాటిని పరిశీలించమని చెప్తున్నారు. 37 నుంచి 40 వారాలు, 8 నుంచి 12 వారాలు, 16 నుంచి 20 వారాలు, 20 నుంచి 24 వారాలు అని చెప్పి ఒకవైపు ఇస్తే మరొక వైపు చూసుకుంటే మనకి మరికొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. వాటిని మ్యాచ్ చేసినట్లయితే 37 నుంచి 40 వారాలు అనేది ఆప్షన్ 4కి మ్యాచ్ అవుతుంది. అంటే గర్భసంచి పెల్విస్లోకి దిగజారడం అనేది కరెక్ట్ ఆన్సర్. అలాగే B1 అనేది కూడా కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. అంటే 8 నుంచి 12 వారాల మధ్య రొమ్ము యొక్క చనుమొన చుట్టూ నల్లగా అవడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక C1 16 నుంచి 20 వారాలు అంటే ఇక్కడ చూసుకుంటే రొమ్ము C2 అండి, C1 కాదు. సో రొమ్ములోని ప్రైమరీ ఏరియాల చుట్టూ నల్లగా అవడం అనేది ఒక మ్యాచ్ అవుతుంది. ఇక D3 అండి, ఇదేంటి 20 నుంచి 24 వారాలు అంటే చెంపలపై నల్ల మచ్చలు రావడం అనేది మ్యాచ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మనం ఈ యొక్క ప్రశ్నకు సరైనటువంటి ఆన్సర్గా దీన్ని గుర్తించాలి. తర్వాత ప్రశ్న చూడండి, ప్రాథమిక కేంద్రాల్లో వ్యాక్సిన్లను ఐస్ లైన్ రిఫ్రిజిరేటర్ అంటే ILRలో ఎంతకాలం వరకు నిల్వ ఉంచవచ్చు అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ 15 రోజులు మాత్రమే, ఆప్షన్ బి 1 సంవత్సరం వరకు, ఆప్షన్ సి 3 నెలల వరకు, ఆప్షన్ సి 6 నెలల వరకు, ఆప్షన్ డి 3 నెలల వరకు. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే 3 నెలల వరకు అనేది కరెక్ట్ ఆన్సర్. అంటే ప్రాథమిక కేంద్రాల్లోని వ్యాక్సిన్లను ఐస్ లైన్ రిఫ్రిజిరేటర్లో 3 నెలల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఓకే, తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఇది 98వ ప్రశ్న. మనం చూసుకుంటే 98వ ప్రశ్న కూడా కొన్ని లక్షణాలు అయితే ఇవ్వడం జరిగింది. వాటికి ఆహార లోపంతో జతపరచమని చెప్తున్నారు. మరి ఈ లక్షణాలు ఏ విధంగా మ్యాచ్ అవుతాయి అంటే అరికాళ్ళు, అరచేతులు తిమ్మిరెక్కడం అనే దాన్ని మనం థయామిన్ లోపం అని పిలుస్తాము. అలాగే కండరాలు అదురుట మరియు కంపనాలు జరుగుట అనేది చూసుకుంటే కాల్షియం లోపం వల్ల జరుగుతుంది. ఇక పాలిపోయి ఉండుట మరియు తేలికగా అలసిపోవుట అనేది మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా రక్తహీనత అనేది అవుతుంది. ఇక నోటి రెండు కొసలలోని తెల్లని మచ్చలతో పుండు ఏర్పడుట అనేది చూసుకుంటే రైబోఫ్లావిన్ లోపం వల్ల జరుగుతుంది. ఇది ఎక్కువగా సంభవిస్తూ ఉంటుంది, మీ అందరికీ కూడా తెలిసిందే. సో రైబోఫ్లావిన్ అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ ఇచ్చిన వాటిల్లో ఆ విధంగా మ్యాచ్ అయింది. తర్వాత 99వ ప్రశ్న, ఇది కూడా మనం చూసుకున్నట్లయితే మ్యాచ్ the ఫాలోయింగే ఇవ్వడం జరిగింది. ఇందులో మనం చూసుకుంటే సూపర్ఫిషియల్ అనేది ఇచ్చారు. ఇది దేహము ఊపరి భాగమునకు దగ్గరగా ఉంటుందన్నమాట. అలాగే మీడియల్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది చూస్తుంటే ఆ దేహము మధ్య భాగముకు దగ్గరగా ఉంటుంది. ఇక యాంటీరియల్ అనేది ఇచ్చారు. ఇది దేహము ముందు భాగం అన్నమాట. అలాగే డిజిటల్ అనేది ఒకటి ఇచ్చారు, తలకి దూరంగా ఉంటుంది. సో A4, B2, C3, D1 అనేది ఇక్కడ సరిగ్గా మ్యాచ్ అవుతుంది. తర్వాత ప్రశ్న చూడండి, 100వ ప్రశ్న, డిప్తీరియా యాంటీవ్యాక్సిన్ లోప్ వలన ఏ విధమైన వ్యాధి నిరోధక శక్తి ఉత్పన్నమవుతుంది అని అడుగుతున్నారండి. డిప్తీరియా యాంటీ వ్యాక్సిన్ వలన ఏ విధమైన వ్యాధి నిరోధక శక్తి ఉత్పన్నమవుతుంది అని అడిగారు. ఆప్షన్స్లో ప్రకృతిపరమైన వ్యాధి నిరోధక శక్తి, చురుకుగా పనిచేసే వ్యాధి నిరోధక శక్తి, మందముగా పనిచేసే వ్యాధి నిరోధక శక్తి, ప్రత్యేక నిరోధక శక్తి. The correct answer is passive immunity, అంటే మందముగా పనిచేసే వ్యాధి నిరోధక శక్తి అనేది correct answer. So diphtheria anti vaccine వలన ఏ విధమైన వ్యాధి నిరోధక శక్తి ఉత్పన్నమవుతుందంటే ఖచ్చితంగా ఆప్షన్ సి లేదా ఆప్షన్ 3 మందముగా పనిచేసే వ్యాధి నిరోధక శక్తి. దీన్నే ప్యాసివ్ ఇమ్యూనిటీ అని ఇంగ్లీష్లో పిలుస్తాం. This is the correct answer. Friends, ఈ వీడియోలో కొన్ని ప్రీవియస్ ఎంసీక్యూస్ అయితే చూడడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్తో మీ ముందుకు వస్తాను. మీకు టెస్ట్ సిరీస్ కావాలి అంటే యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయినట్లయితే మీకు పేరు కూడా అడుగుతుంది. పేరు అయితే ఇచ్చేయండి, మీకు ఓటీపీ వస్తుంది, అది ఆటోమేటిక్గా ఎంటర్ అవుతుంది. లేదన్నట్లయితే మీరు ఎంటర్ చేసి యాప్ లాగిన్ అయితే అందులో మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. అక్కడ బై చేసుకుంటే మీకు కోర్సులో ఉండేటువంటి అన్ని టెస్టులు కూడా కనిపిస్తాయి. అవి ఓపెన్ చేసి మీరు ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ అయితే చేయండి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమయాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే మెయిన్ ఎగ్జామ్లో మంచి మార్కులు మీరు పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. All the best. Thank you for watching.